वंदे शुंभुम उगुरुम वंदे जगत्कार वंदे पन्नभूषण मृगधरम वंदे पशूना पति वंदे सूर्यशाकिन वंदे मुकुंद प्रिय वंदे भक्तजनाश्रय चम वंदे शिव शंकर ओम श्री नमः ओम श्री नमः कृष्णं वंदे, वंदे, वंदे जगद्गु अर्जुनं वंदे जगदे कवीर మనకి ఇప్పుడు కార్తీక మాసం వచ్చేసింది ఈ కార్తీక మాసంలో మనం ఏ పూజలు చేసుకుంటే మనకి జాతకాలన్నీ కూడా దోషాలుగా ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా శుభ స్థానాల్లోకి వెళ్తాయి దోషాలు పోతాయి మనకి మంచి ఫలితాలు వస్తాయి అనేటటువంటి దాని మీద మనం ఇప్పుడు మాట్లాడుకుందాం అయితే ఇప్పుడు మనకి ఏ కొన్ని గ్రహాలన్నీ కూడా అరిష్ట స్థాన గతా అరిష్ట స్థానాల్లో ఉంటాయి వాటిని శుభ ఏకాదశ స్థానాల్లో మార్చాలి ఏ ఏ గ్రహా అరిష్ట స్థానగతా తేషాం గ్రహాణం శుభ ఏకాదశ స్థల ఫల వ్యాప్త్యర్థం ఏం చేయాలి మనము అంటే మనకి మన గురువు గారు అనేటువంటి బ్రహ్మశ్రీ చావెంటి కోడేశ్వరరావు గారు ఏం చెప్పారండి మనకి ఎప్పుడైతే శివుడు పిలవందే అసలు అరుణాచలంలోకి పెట్టలేం అలాగే అరుణాచలంలోకి దర్శనం చేయనటువంటి వాళ్ళంతా కూడా మరి మోక్షాన్ని పొందుతారా పొందరా అని ఒక ప్రశ్న ప్రతి పండితుల హృదయాల్లో కూడా ఉంటుంది అరుణాచలాన్ని మొత్తం మీద ఒక్కసారైనా సరే జీవితంలో వెళ్ళు దర్శించుకోవాలి ఇది పంచభూతాలతో తయారైనటువంటి ఆలయాలలో శుభ ఆలయాలలో ఒకటి అగ్ని తత్వం కలిగినటువంటిది కాబట్టి మనం కనుక జీవితంలో ఒక్కసారి అరుణాచలాన్ని కనుక దర్శించినట్లయితే అక్కడ మనం మరణించిన తర్వాత చిత్రగుప్తుడే డైరెక్ట్ గా సాక్ష్యం చెప్తాడు ఎవరికండి యముడికి వీళ్ళు అరుణాచలం వెళ్ళారు మరి వీళ్ళు ఎంత పాపాత్ములైనప్పటికీ కూడా పాపక్షయం చేసేటటువంటి తత్వం ఒక అగ్నితత్వానికే ఉంది ఆ అగ్నితత్వ రూపుడైనటువంటి పరమేశ్వరుడు అరుణాచలేశ్వరుడు మనకి వీళ్ళు దర్శనం చేసుకుని వచ్చారు వీళ్ళు పాపాన్నంతటినీ కూడా క్షయం చేశారు అని చెప్పి చిత్రగుప్తుడే స్వయంగా మన యొక్క ఖాతాల్లో తప్పుల ఖాతాల్ని ఆయన రద్దు చేసేస్తాడు ఇది శాస్త్రవచనం కాబట్టే అందరం కూడా మన అందరం కూడా ఏం చేస్తున్నారు అన్నామలై తిరువన్నామలై వెళ్తున్నారు అరుణాచలం వెళ్తున్నారు అయితే అదే పనిగా పది పది సార్లు వెళ్లాల్సినటువంటి అవసరం లేదు అలాగే పౌర్ణమి రోజులని కొన్ని రోజుల్లో విశేషంగా అక్కడ జనమంతా జనం అంతా కూడా ఎక్కువ మంది రావడం వల్ల క్రౌడ్ ఎక్కువైపోయి ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి లైఫ్ టైంలో ఏదో ఒక్కసారి మీరు వెళ్ళండి అయితే ఈ కార్తీక మాసంలో ఇంట్లో చేసుకోవచ్చు మీరు అరుణాచలేశ్వరు అండి అక్కడ వెలిసిన దేవుడు ఎవరండి అన్నామలయ్య స్వామి ఈ యొక్క శివుడు మనకేమైంది బ్రహ్మ నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పి బ్రహ్మ విష్ణువు ఇద్దరు కూడా వాళ్ళు తగవలు ఆడుకుంటుంటే వాళ్ళిద్దరి మధ్య కూడా అగ్నితత్వంతో వచ్చినటువంటి ఒక అగ్ని స్తంభం ఎలా పొడుగు వచ్చేస్తుంది వచ్చేసి దీని ఆదిని అంతాన్ని మీరిద్దరు కనుక్కొని అండి ఒకళ్ళ ఆదిని కనుక్కురండి ఒకళ్ళ అంతాన్ని కనుక్కొనండి అప్పుడు నేను ఎవరి శ్రేష్ఠలో ఎవరి గొప్పవాళ్ళు నేను చెప్తారంటాడు శ్రీ మహావిష్ణువు కూర్మావతారంతో క్రిందకి వెళ్ళిపోతాడు పైన శివుడు ఏం ఆ బ్రహ్మ ఏం చేస్తాడు హంస నేర్చుకొని పైకి వెళ్తాడు మొదలు కనుక్కుందామని ఎవరు కలుపుకోలేకపోతాడు అందువల్ల ఈ యొక్క శివుడు ఆద ఆద్యంత మధ్య ఆది మధ్యాంత రహితుడ కాబట్టి కార్తీక మాసంలో అందరూ వెళ్ళలేదు కాబట్టి ఇంట్లో అరుణాచలేశ్వర స్వామి వారిని ప్రార్థించాడు తెల్లవారుజాము నిద్ర అందరూ కూడా మరి తెల్లవారుజాము నిద్ర లేచిన తర్వాత చన్నేళ్లతో తలంటూ స్నానం చేయాలి మగవాళ్ళు ఏమన్నా మన పేషెంట్స్ ముసలాళ్ళు రో రోగాలతో ఉన్నటువంటి వాళ్ళ చిన్న మినహాయింపు ఉంది మిగతా వాళ్ళంతా కూడా తెల్లవారుజామున సూర్యోదయం కంటే కొంచెం నిద్ర లేచి చన్నేళ్లతో స్నానం చేసి చక్కగా ఈ పార్వతీ పరమేశ్వరుని ఇద్దరిని కూడా మనము అరుణాచలేశ్వర స్వామి పార్వతీ అమ్మవారిని మనము ప్రార్థించాలి అందువల్ల ఇక్కడ పంచాక్షరి మంత్రం చాలు మనకి ఏమన్నా మాకు పెద్ద పెద్ద శ్లోకాలు రావండి అని అనుకునేటటువంటి వాళ్ళు ఏం అవసరం లేదు ఇంద్ర కిలాద్రి పర్వతం మీద మన పార్థుడు అర్జునుడు ఏం చేశాడండి ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రంతో సింపుల్ పంచాక్షరి మంత్రంతో పాశ్వతాస్త్రాన్ని సాక్షాత్తు శివుడే తీసుకొచ్చి అర్జునుడు ఇచ్చాడు అందువల్ల దా ఆ మంత్రంతో చాలు మారేడాకు మాకు దొరకట్లేదండి అని అనుకునేటటువంటి వాడు ఏదో మొత్తం మీద కార్తీక మాసంలో ఒక్కసారి మారేడాతో శివుడి శివలింగం పైన పెట్టి ఇంట్లోనే ఈ యొక్క బటన వేడి కంటే చిన్న శివలింగాన్ని మీరు పెట్టుకోవచ్చు ఏమంటే శివలింగం అంటే మాకు భయం వేస్తుంది అనుకునేటటువంటి వాళ్ళ రూపాయి పెళ్లిని శివుడు శివలింగంగా పెట్టుకుని ఇంట్లో వచ్చే అభిషేకం చేయండి ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయత్రి ఎం బయత్రి ప్రాంతగాయ త్రికాగ్ని కాయ కాలాగ్నిద్రాయ నీల కంఠాయ మృత్యుం జయా సర్పేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహా అంటూ వచ్చిన వాళ్ళు చదివేయండి రానటువంటి వాళ్ళు ఓం నమశ్వాయ మంత్రంతో చేయండి మొత్తము ఇదిగో నాకు మూడు నామాలు పెట్టుకోవాలా అలాగే చందనం పెట్టుకోండి ఈ ఈ భస్మా భస్మాన్ని ధారణ చేయడం వల్ల మనకి పాపాలన్నీ కూడా నశిస్తాయి అని చెప్పి గురు చరిత్రలో దత్తాత్రేయ స్వామి వారు కూడా నృసింహ సరస్వతి స్వామి గారుగా భస్మధారణ యొక్క మహిమ గురించి ఆయన తెలియజేశారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క అరుణాచల చరిత్రను మనం కనుక తీసుకున్నట్లయితే సాక్షాత్తు ఒక భక్తుడు మరి తన ఒక భక్తుడు ఉండేవాడు మన శ్రీమాన్ మన గురుదేవులు అయినటువంటి నండూరు శ్రీనివాస్ గారు కూడా ఆయన వీడియోలో ఎన్నోసార్లు చెప్పారు ఆ భక్తుడు ఏం చేశాడు కుమారస్వామి ఉపాసకుడు అయితే కొన్ని తప్పుతో పడతాం డీవియేషన్ అవుతూ ఉంటాం అందువలన కామాణాన భయం కామంతో కళ్ళు మూసుకున్న వాడికి ఏమవుతుందండి సిగ్గు శరం భయం మానవన్ని వదిలేస్తాడు వదిలేసేవాడు వేష్యాలు వదులుడైపోయాడు వేష్యాల దగ్గరికి వెళ్తున్నాడు అక్క ఏం చేసింది వాడికి తల్లిదండ్రులు లేరు ఒకే ఒక అక్క ఉంది ఆ అక్క వీడికి పెళ్లి చేసింది పెళ్లి చేస్తే వీడి శుభ్రంగా పెళ్లంతో కాపురం చేసుకోకుండా పొరగింటి పుల్లకూర రుచి మన ఇంట్లో గోంగూర ఉన్న అది రుచి కాదు ఇండియాలో మనం ఉంటున్నా సరే ఇండియా గొప్పతనం మనం చెప్పుకో ఫారిన్ వెళ్ళాలి ఉందండి అమెరికా వెళ్ళాలి ఉంది విదేశాలు బాగా చాలా గొప్పవాళ్ళు అండి విదేశాలు చాలా గొప్పవాడి నేను నా ముగ్గుని నేను విదేశాలకు తీసుకెళ్తాడు అది నేను పెళ్లి చేసుకుంటే వీడు ఫ్యామిలీ మ్యాన్ అయిపోయి అమ్మ చెల్లెళ్ళు అక్కలు చెల్లెళ్ళు అంటున్నాడండి అని బాధపడేటట్లంటే ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పొరుగింటి వాళ్ళు ఎలాగైతే రుచిగా పొరుగింటి పుల్లకూర ఏ విధంగా అయితే రుచిగా ఉంటుందో ఆ విధంగా వీడు తన సొంత భార్యతో కాపురం చేసుకోకుండా మొత్తం ఊళ్ళో ఉన్నటువంటి వేసులందరి దగ్గరికి వెళ్తున్నాడు ఒకరోజు నచ్చి విసిగిపోయినటువంటి అక్క మరి ఇంత కామాంధనమైపోయావు కాబట్టి నువ్వు నన్ను అనుభవించు నువ్వు కామం కోసమే కదా అని తన శరీరాన్ని ఇలా చూపించేసరికి హడిగిపోయినటువంటి వాడు జీవితం ఇంతే అని చెప్పేసి మరి ఆయన ఏం చేశాడు ఈ యొక్క కొండపై నుంచి దూక్కేశాడు ఇదిగో ఈ గోపురాలు కిలా గోపురం బల్లాల గోపురం ఇవన్నీ ఉన్నాయి ఒక గోపురం మీద నుంచి దూకేసాడు దూకేస్తే సాక్షాత్ కుమారస్వామి ఉపాసకుడు కాబట్టి కుమారస్వామి వచ్చేలా స్వయంగా ఆయన ఇలా పట్టుకున్నాడు పట్టుకునేసరికి ఏం జరిగిందండి వాడు మోక్షాన్ని నాలుగ పైన బీదాక్షరాలు రాస్తే మహా ఉపాసకుడుగా మారిపోయాడు ఇది ఒక కథ మన గురువు గారు నంటూరు శ్రీనివాస్ గారు ఇంకా రమ్యంగా వివరించారు అలాగే రెండవది ఇంకొక శివుడు సాక్షాత్తు ఈ యొక్క అరుణాచలం పరిపాలించేటటువంటి రాజు మనం ఏం చేయాలి రాజుని పరీక్షించాలనుకున్నాడు అందుకని ఒక సన్యాసి వేషంలో వచ్చాడు తన శిష్యులందరినీ కూడా తీసుకొచ్చి ప్రమద గణనాథులందరినీ కూడా తీసుకొచ్చి సన్యాసుల రూపంలో తీసుకొచ్చి రాజుని ఏమని అంటాడంటే మీ రాజ్యంలో ఉన్నటువంటి వేర్శలందరినీ కూడా తీసుకొచ్చి మా శిష్యులు అప్పచెప్పేమ అప్పు ఇదే ఇదేం కోరిక ఎవడో ఇలా అడగడదని చెప్పేసి ఆ రాజు మొత్తం మీద ఆయన రాజ్యంలో ఉన్నటువంటి వేసిన అందరినీ తీసుకొచ్చి అతనికి అప్పు అయితే ఆఖరిగా మంచం మీద కూర్చున్నటువంటి ఆ యోగి గురువు ఎవరైతే ఉన్నాడో సాక్షాత్తు శివుడు మహవేశ్వరంలో ఉన్నతను ఏమడుగుతాడు నాకు కూడా ఒక వేస కావాలంటే అప్పటికే రాజ్యంలో ఉన్నటువంటి వేచలంతా కూడా అపాయింట్మెంట్ ఫిక్స్ అయిపోయినాయి అందరికీ ఇంకా ఎవరు కూడా నో వేకెన్సీ ఎవరు ఖాళీగా లేరు అప్పుడు ఏం చేశాడు మరి ఇలాగా అని రాజు అనుకుంటుంటే అందరూ ఎగ్గేజ్ అయిపోయారు అందరు కమిట్మెంట్లు అయిపోయి అట్లాగా అని అనుకుంటుంటే రాజుకు ఉన్నటువంటి భార్య రెండవ భార్య అయినటువంటి రెండవ మహారాణి నేనే వెళ్తాను అతని దగ్గరికి అని చెప్తే అతిథి యొక్క కోరికను తెచ్చడం మా ధర్మం అని చెప్పి రాజు పంపిస్తాడు పంపించి ఈ యొక్క రాణి వెళ్ళేసరికి అక్కడ ఆ శివుడు మార్గేశ్వరంలో ఉన్నటువంటి శివుడు మంచం మీద ఇలా కూర్చుని ఉన్నాడు కాబట్టి ఆ కూర్చుని ఉన్నటువంటి అతను ఏమవుతాడు చూస్తుంటే రాణి వెళ్ళి ముట్టుకుంటుంది అతను చిన్న పిల్లాడి చెప్పాడు ఆశ్చర్యపోయింది ఆహా శివుడే వచ్చి అన్నాదలేశ్వరుడే వచ్చి మరి ఈ పిల్లాన్ని మాకు ఇచ్చాడు అని చెప్పేసి ఆ పిల్లాన్ని తీసుకుని వెళ్ళి చక్కగా ఏం చేస్తుందండి ఆయన పక్షిప్తుంది వాళ్ళ భర్తకి రాజుగారిస్తుంది రాజుగారు ఏమండి మనకు చిన్న పిల్లాడిచ్చాడు పిల్లాడిని ఇచ్చాడు చూడు మనకి పిల్లలు లేరు కదా అని మరి ఇదిగోండి ఎత్తుకోండి అంటే అప్పుడు ఆయన ఎంతో చక్కగా ఎత్తుకుంటాడు ఎత్తుకున్న ఐదు నిమిషాలకు ఆ పిల్లోడు మాయమైపోతాడు మాయమైపోయిన తర్వాత పరమేశ్వరుడు దాన్ని ప్రార్థించగా శివుడు పరకు ప్రత్యక్షమై ఏం చేశాడు రెండు దండలు తీసుకొచ్చి వీళ్ళిద్దరికి సన్మానం చేశాడు ఎవరికి రాజుకి భార్యకి రెండు దండలు వేసి నేను మీకు కుమారుడిలాగా వచ్చాను కాబట్టి మీరు నాకు తల్లిదండ్రులు కాబట్టి నువ్వు చనిపోయిన తర్వాత నేను నీకు పిండం పెడతాను అని చెప్పేసి బతికొండగా మనం తల్లిదండ్రులకి అన్నం పెట్టాం ముసలి వాళ్ళకి అందరికీ కూడా చచ్చిపోయిన తర్వాత పిండాలకి మాత్రం లక్షలు మూడేసి లక్షలు పెట్టి గోకర్ణంలో చేయాలి ఆ పిండాలు పితృదోషాలు పోతాయి కాళహస్తి వెళ్తే కాలసర్ప దోషం పోతుంది అని కాళహస్తి పూజలు కాలసర్ప పూజలు పితృదోషాలు మోక్షనారాయణ పూజల కోసం లక్షలాది రూపాయలు ఖర్చు పెడతాం అంతేగాని బతికొండగా మొసలి వాళ్ళకి రోజు తిండి పెట్టే వాళ్ళెంతో జన్మనిచ్చినటువంటి వాడు వాళ్ళు అంతా ఒక మనల్ని సంతోషిస్తారు చూసి అనేటటువంటి ఇంగిత జ్ఞానం మనకి లేదు ఎలాగో అదేవిధంగా రాజు కూడా ఏం మినహాయింపు కాదు అందువల్ల శివుడు కూడా ఏం మినహాయింపు కాదు శివుడు ఏం చేశాడు నేను నీకు చచ్చిపోయిన తర్వాత పెండం పెడతానని చెప్పి అతను ఇప్పుడు కూడా ఆ పరమేశ్వరుడు ఆ రాజుకి పెండం పెడతాడు ఇటువంటి అగ్లీగా ఈ స్టోరీస్ ఉన్నప్పటికీ కూడా ఏమిటి వేషలేమిటి శివుడు అడగడం ఏమిటి రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ రాజు వెళ్ళాలంటా తీసుకెళ్లడం ఏమిటి రాజు తన రెండో భార్య అడగడం ఏమిటి రెండో భార్యని తీసుకెళ్ళడం ఏమిటి అది చెప్పడం ఏమిటి వాట్ ఇదాన్స్ అలాగే మళ్ళీ ఆ వాడు అక్క అక్క వెళ్ళి నువ్వు వేషాలు కాబట్టి నా నన్ను నువ్వు కామే కథ నీకు కావాల్సింది నన్ను హాపిడేసుకో నన్ను అనుభవించు అని అక్క రావడం ఏమిటి ఇట్లాంటి అగ్లీ స్టోరీస్తో ఉన్నాయి అని అనుకుంటున్నారా దీనికి సమాధానం మనగాళ్ళు మన గురువు గారు శ్రీమాన్ నండూరు శ్రీనివాస్ గారు చాలా రమ్యంగా హృదయ మంచి హృదయ రసవత్తరంగా చెప్తారు కాబట్టి మా గురుదేవులైనటువంటి అయినటువంటి చాగట్టి గారు కానీ నండూరు గారు కానీ చెప్పిన తర్వాత అర్థ జలం వెళ్ళిపోతున్నారు జనం కాబట్టి మీరు కూడా ఆ గ్యాంగ్ లోకి అలాగే వెళ్ళమని ఒకే రోజు వెళ్ళమని చెప్పారు వాళ్ళు కార్తీక మాసంలోనే వెళ్ళిపోయి తమిలియన్స్ అందరికీ ఇబ్బంది పెట్టమన్నారా వాళ్ళు ఏకంగా స్టేట్ టు స్టేట్లో విడవ విడగొట్టేయండి అంటున్నారు పేర్లే మార్చేయమంటున్నారు మీ దెబ్బకి భయపడి తెలుగు వాళ్ళు వచ్చేస్తున్నారు బాబు తెలుగు వాళ్ళు వచ్చి ఇక్కడ దుకాణాలు పంచేశారు షాపులు పెట్టేశారు మొత్తం వీళ్ళంతా కూడా మాకు వ్యాపారాలు లేకుండా చేశారు అని చెప్పేసి ఈ స్టేట్ పేరే తమిళనాడు పేరు పెట్టేసేయండి తిరునా తిరునామే అని పెట్టండి డోంట్ సార్ చాలా మన స్థాయికి మీరు వెళ్ళిపోతున్నారు కాబట్టి డోంట్ గో లైక్ కా ఈ యొక్క కార్తీక మాసంలో వెళ్లకుండా ఇంట్లో చేయండి ఇంట్లో తపస్సాధన చేయండి నాయన కాబట్టి ఈ యొక్క ఈ శివ పార్వతులకి ఎవరైతే ఈ అరుణాచలేశ్వరుడికి గంధం విభూతి మాలిడాకు వేయండి పారిజాత పుష్పాలు వేయండి బ్రహ్మదేవుడే మల్లీశ్వర స్వామికి ఈశ్వరుడికి మల్లెపూలతో చేశాడు కాబట్టి శ్రీశైల మల్లికార్జునుడు అన్నాం అలాగే మన బెజవాడ కనకదుర్గమ్మ దేవాలయంలో మల్లెపూలతో బ్రహ్మదేవుడే పూజ చేశాడు కాబట్టి అక్షిక శివుణ్ణి మల్లీశ్వరుడు అన్నాం దుర్గా మల్లేశ్వరుడు అన్నాం కాబట్టి ఇక్కడ మనకి ఈ సంవత్సరంలో ఉన్నటువంటి గ్రహ స్థితిగతులను కనుక మనం చూసుకున్నట్లయితే శని వక్రించి ప్రస్తుతానికి ఈ రోజుకి శని వక్రించి మీనరాశిలో ఉన్నాడు రాహు మరి కుంభరాశిలో ఉన్నాడు మరి కేతు సింహరాశిలో ఉన్నాడు గురుడు మా యొక్క కర్కాటక రాశిలో ఉన్నాడు శుక్రుడు కన్యా రాశిలో ఉన్నాడు ఆ తర్వాత తులారాశి స్వక్షత్ర గతిలో ఉన్నాడు కొన్ని రోజుల్లో నవంబర్ మధ్యలో ఆ తర్వాత రవి ఇప్పుడు పదిహేడో తారీఖు వరకు పదహారో తారీఖు వరకు తులలో ఉన్నాడు ఆ తర్వాత నిత ఉన్నాడు ఆ తర్వాత వృశ్చిక రాశిలో గడిపోతాడు కొంచెం అబ్బులు ఇద్దరు కూడా వృశ్చక రాశిలో ఉన్నారు ఈ గ్రహస్థితిని అనుసరించి మిమ్మల్ని ఏమండి మా పెళ్ళం తంతుందండి రోజు ఏమండి నా పిల్లం ఎండాలంటే దూదు పెట్టుకోవా దూదు పెట్టుకో మా గురువు గారు చెప్తున్నారు నల్లూరు శ్రీనివాస్ గారు ఏం చెప్తున్నారు మీ పిల్లలు మీకు ఇద్దరికి ఎద్దాలైతే అక్కడ ఆ గుళ్ళో దంపతులు వెళ్ళి పూజ చేయించుకుంటే అర్చన చేయించుకుంటే మీకు చక్కగా మళ్ళీ అన్యోన్య దాంపత్యం వస్తుంది అన్నారు గుడికి కలెక్షన్ వస్తుందేమో తప్ప మీరిద్దరు అర్చన చేయించుకున్నంత మాత్రాన మీకేమీ కలిసిపోరు ఈ గోల్ పక్కన పెట్టుకోవాలి అంటే మరి గురువు గారు తప్పు గురువు గురుగారు కరెక్టే చెప్తారు ఇప్పుడు ఏ గురువు అయినా కరెక్టే చెప్తాడు అంటే ఏంటి పూజలు చేయించుకోండి ఎవరు వద్దన్నారు కాకపోతే కేవలం మేము మెకానికల్గా పూజ చేస్తామండి కలిసిపోతామండి అని వచ్చి రోజు మీరు మితండవాదాలు పెట్టుకుంటే ఆ రాహు వాళ్ళ చేయిస్తా ఉంటాడు సో వివేకం రావాలి మెచ్యూరిటీ రావాలి గురువులు చెప్పేది వినాలి అంతేగాని గురువుకి పరిణామాలు పెట్టి గురువుకి అపాయింట్మెంట్ కోసం మేము నెంబర్స్ ఎందుకు పెడతాం నెంబర్స్ పెట్టేది మార్క్స్ సలహారే మన నో మీ జీవితాలు బాగోకపోతే మీ వ్యక్తిగత జాతకాన్ని నాన్ కమర్షియల్ బేసిస్ తో మేము చెప్తున్నాం సో ఈ ఛానల్ అందించేటటువంటి అపూర్వ అవకాశం ఏమిటంటే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో లో నాసా రిపోర్ట్స్ ఆధారంగా అమెరికన్ గవర్నమెంట్ అది అమెరికన్ అది అంత కష్టపడి వాళ్ళు ఇచ్చేటటువంటి రిపోర్ట్స్ తో పేదవాళ్ళు మీ అందరికీ కూడా మోడర్న్ సైన్స్ అప్లై చేస్తూ ఏన్షియంట్ ఆస్ట్రాలజీని ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని మిళితం చేసి మేము చెప్తుంటే నెంబర్లు డిస్ప్లే అవుతున్నాయి కదా ఏ గురువు నెంబర్ అన్నా ఉందా మా గురువు గారు నల్లూరు గారు లేకపోతే చానెడ్డి గారు వాళ్ళ నెంబర్లు పెట్టుకుంటారట ఓన్లీ మనమే పెడతాం మన నెంబర్ పెడితే మీరు చక్కగా యూజ్ చేసుకోవాలి అంతేగాని రాత్రి రాత్రి ఫోన్ చేసి తిడుతుంటే సో అది మంచి పద్ధతి కాదు మీరు చేయండి ఆ విధంగా గ్రహాలన్నీ కూడా ద్వార రాసుల వారికి ఏం చేస్తాయి అనేటటువంటిది మీ వ్యక్తిగత జాతకం కోసం తెలుసుకోవడం కోసం స్క్రోల్ అయ్యేటటువంటి నెంబర్స్ కి మాక్ చేయండి అలాగే తప్పకుండా సలహాలు చెప్పడానికి తప్పకుండా మీకు మీ జీవితాన్ని ఉద్ధరించుకోవడానికి తప్పకుండా మేము హెల్ప్ చేస్తాం ఈ రాసుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా జరగబోతుందో విడివిడిగా చెప్తున్నాం ధనుసు రాశి ఈ ధనుసు రాశి వారికి అందరికి కూడా శని వక్రించున్నాడు కాబట్టి అప్పులు బ్రహ్మాండంగా మీకు రావడం అనేటటువంటివి జరుగుతాయి అలాగే వ్యయస్థితిగతులైనటువంటి కుటృత గ్రహాల వల్ల మోకాల నిప్పులు రావడం రియల్ ఎస్టేట్ ల్యాండ్ లో మీరు కనుక ఇన్వెస్ట్ చేసినట్లయితే కాస్త మనీ అంత రేట్లు పెరగవు కానీ యావరేజ్ గా ఉండడము పొందపాటు జరగడానికి అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా చిట్టి పాటల వ్యాపారం నడుస్తున్నటువంటి వాళ్ళు ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ రన్ చేస్తున్నటువంటి వాళ్ళు తినేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి సెక్యూరిటీలు పెట్టుకొని చిట్టి పాటల వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు డబ్బులు ఇచ్చుకోండి అదేవిధంగా నవంబర్ పదిహేను తర్వాత మనకి శుక్రుడు స్వక్షేత్రగతులు అవుతున్నాడు కాబట్టి మీరంతా కూడా వివాహాలు కానిటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు అదేవిధంగా లక్షల రూపాయలు కోట్ల రూపాయలు మేము వడ్డీకి తెచ్చి మేము అంతా కూడా అప్పులు ఇచ్చుకున్నామండి వ్యాపారాలు స్టార్ట్ చేశామండి ఈ వ్యాపారాలు ఇంకా మాకు అమ్ముడు మేము రియల్ ఎస్టేట్లు అంతా కూడా ఇన్వెస్ట్ చేశాము రోడ్లు వేసాము నోటు దగ్గరికి వచ్చి బేరాలు పోతున్నాయండి అనుకునేటటువంటి వాళ్ళకందరికీ కూడా ప్లాట్లు సేల్ అవడం అనేటటువంటిది స్టార్ట్ అవుతుంది అలాగే విద్యారంగంలో హాస్పిటల్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా బ్రహ్మాండమైనటువంటి ఆదాయాలు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి ధనుస్సు రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి వ్యాపారాలు సాగుతాయి కిరాణా వ్యాపారము డిపార్ట్మెంటల్ స్టోర్స్ ఆ తర్వాత ఈ యొక్క హాస్టల్స్ పబ్స్ రెస్టారెంట్స్ ఇలాంటివన్నీ కూడా బ్రహ్మాండంగా జరగడం అనేటటువంటివి జరుగుతాయి అదేవిధంగా ఈ యొక్క రవి లాభస్థితిగతుడై నేర్చబట్టడం వల్ల ప్రభుత్వం నుంచి స్వల్పమైనటువంటి లాభాలు వచ్చినప్పటికీ కూడా మిశ్రమ ఫలదాయకంగా కొన్ని ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఎవరికైతే డబ్బులు పుష్కలంగా ఉన్నాయో కేవలం బీరువాళ్ళలో పెట్టి దాన్ని దాచడం కాదు దాతృత్వ గుణాన్ని నేర్చుకోండి పేదలకి అనాథలకి సాధువులకి వికలాంగులకి పంచడం నేర్చుకోండి లేకపోతే రాజులు పాలవడం లేదా దొంగలు పాలవడం తథ్యం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వచ్చి తీసుకెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు పేదవాళ్ళందరికీ కూడా సేవలు చేసుకోండి అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ రెవెన్యూ ఇన్కమ్ ట్యాక్స్ కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి బిల్డర్స్ ఎవరైతే ఉన్నారో మా బిల్డింగ్లు అవడం లేదండి మేము చాలా మెగా ప్రాజెక్ట్స్ కడుతున్నామండి అనుకునేటటువంటి వాళ్ళకి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేశారు కాబట్టి అమ్మడావడానికి కొంత టైం పడుతుంది కాబట్టి తప్పకుండా మీరు ఎంత ఎంతసేపు ఇన్కమింగ్ కాదు అవుట్ గోయింగ్ పేదలకు ఎంత చేస్తున్నాము అనేటటువంటి దాన్ని బట్టి మీ భవిష్యత్తు డిసైడ్ అయి ఉంటుంది కాబట్టి పరిహారాలు ఏం చేసుకోవాలంటే శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి గిలోవం బావు నల్ల నువ్వులే నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణుని శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి మహా ఉచల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మహాకాళి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని అనుష్ఠానాన్ని మీ ఇళ్లలో చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా వస్తుంది ఈ టైం అంతా కూడా శుభంస్